Property
చిన్న దారం తీసారు తీసారా సార్?
Okay, right.
Sir మళ్ళీ ఎవరు అడగరు కదా సార్?
నేను ఇంకెవరికి ఇవ్వద్దు సార్. ఇంకెవరు అడగరండి.
మేము ఇస్తాం మా వాళ్ళు. రబ్బర్లు కూడా.
రబ్బర్లు తీసుకోండి.
తీసుకొని నేను కాదన్నా ఏంటి? తీసుకొని నీకన్నా ఏంటి?
కెనాల్ ఆవిడ ఏటా ఇంకెన్నాళ్ళు ఉంటారు మీరు?
ఓకేనా?
శ్రీముఖ ఎంటర్ప్రైజెస్ అని ఒక ఐస్ ఫ్యాక్టరీ ఉందండి. దాన్నేమో పి శ్రీనివాస్ కుమార్ అని రన్ చేస్తున్నారు. ఆయనకి గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఒక నలభై యాభై లక్షల దగ్గర రావాల్సి ఉంది. ఆ ఫైల్ గురించి ఆయన గత సంవత్సర కాలంగా తిరుగుతున్నాడు. ఆయనకేమో దాదాపు ఒక రెండున్నర లక్షలేమో లంచం కింద అడగడం, మొత్తానికి ఒక రెండు లక్షలకేమో ఆయన ఒప్పుకోవడం, ఇదంతా జరిగిందన్నమాట. ఒప్పుకున్న తర్వాత ఆయనకి పని జరగటం లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఏంటంటే ఆయన ఆఫీస్కి వచ్చి వచ్చేస్తే ఆయన మళ్ళీ జిఆర్టీ హోటల్ దగ్గర రమ్మని చెప్పడం, అక్కడ డబ్బులు తీసుకుని ఆయన కార్ డిక్కీలో పెట్టుకున్నారండి. ఆ టైంలో రాజమండ్రి నుంచి డిఎస్పి శ్రీహరిరాజు నేను, తర్వాత మా ఇన్స్పెక్టర్స్ వాసుకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, తర్వాత సతీష్ గారు, మా టీం అంతా కలిపి ట్రాప్ చేసాము. ట్రాప్ చేసి ఆ అమౌంట్ కూడా ఆ టూ థౌజండ్ ఆ టూ ల్యాక్స్ రూపీస్ కూడా డిక్కీని సీజ్ చేసామండి.
సార్, ఇతనికి ఏమైనా
మీడియేటర్స్గా కూడా గెజిటెడ్ ఆఫీసర్లు ఉన్నారండి, వారి సమక్షంలో ఇదంతా జరిగింది.
ఎన్ని గంటలు సార్ ఇది?
ఈవినింగ్ అరౌండ్ ఎయిట్ టెన్ ఆ టైంలో సార్.
సార్ ఇది ఒకటేనా?
ఆయన స్వయంగా తీసుకున్నాడండి.
ఆయన తీసుకున్నారు.
ఇది ఒకటేనా సార్? ఇంకా ఆస్తులు ఏమైనా టచ్ చేయడం ఏమైనా చేస్తారు?
ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ఎంక్వైరీ దశలో ఉంది సార్.
Okay sir.
ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నట్టండి.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు సార్ ఇక్కడ ఈయన?
నాకు తెలియదు సార్, ఆయన ఏదో విఆర్ఎస్ పెట్టుకున్నారు, రిటైర్మెంట్ ఉందని అంటున్నారు.
ఎంతకాలంలో ఉంది సార్ వీరస్?
ఒక నెల ఏదో అంటున్నారు.
సార్, ఇది ఇదేనా తప్ప ఇంకేమైనా?
ఇంకా ఇంకా ఇప్పుడే ఎఫ్ఐఆర్ అయింది సార్, ఈరోజు ఎఫ్ఐఆర్ అయింది, వెరిఫై చేస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు తీసుకెళ్తారండి ఇప్పుడు అరెస్ట్ చేసి?
ఓకే
అంటే రికార్డ్ కంప్లీట్ అయిన తర్వాత రాజమండ్రిలో ఉన్న స్పెషల్ జడ్జి గారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర పెడతాం.
సార్. సార్ మీ పేరు సార్?
ఏంటి సార్?
మీ పేరు sir?
Srihari Raju sir, D S P Rajahmundry D S P.
Okay sir. Um.